రేపు గురువారం రోజున మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో నుంచి చిటికెడు మట్టిని తీసి పరిహారం చేయండి. అలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా పెద్దగా కష్టపడకపోయినా సరేనండి డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయన్నమాట. గురువారం తులసి అంటే మొక్క మొదట్లో నుంచండి మట్టి పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుకనండి మన అప్పు అనేది తీరిపోతుంది, మనం కూడా అప్పులు ఇవ్వగలుగుతాం. అలానే కాకుండా ఏంటంటే మనకు పెద్దగా కష్టం అనిపించకుండా ధనాన్ని రప్పించుకునే పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి గురువారం చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఏంటంటే తులసి కోట దగ్గర అంటే మన ఇంట్లో ఉండే తులసి గద్దెలో నుంచి మట్టిని తీయటం చాలా పవిత్రంగా భావించబడుతుంది. ఎందుకంటే తులసమ్మ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించబడుతుంది. అలానే కాకుండా ఆ మట్టిని కూడా మనం పూజిస్తూ ఉంటాం కాబట్టి అది కూడా పరమ పవిత్రమైనది అని మనకు పండితులు చెబుతూ ఉంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా తులసమ్మని అంటే పెట్టుకుంటారు, పూజించుకుంటారు. ఇవన్నీ కూడా మనం అంటే చూస్తూ ఉంటాం. ప్రతినిత్యం పూజించకపోయినా ముఖ్యమైన తిదివార నక్షత్రాల్లో అయితే ఖచ్చితంగా తులసమ్మని పూజించటం, ఆరాధించటం ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఆ మట్టి అనేది చాలా శక్తివంతంగా ఉంటుంది. అలానే కాకుండా పరమ పవిత్రమైన మట్టిగా భావించబడుతుంది. కాబట్టి ఆ మట్టితో పరిహారం చేయటం వల్ల అయితే మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. మట్టి కూడా ఏంటంటే ప్రకృతికి అంటే చెందిందే కాబట్టి మట్టి అనేది చాలా వరకు కూడా అండి మనకు చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. కాబట్టి రేపు గురువారం తిథి రోజున మర్చిపోకుండా ఈ పనిని అయితే మీరు చెయ్యండి. అసలు మట్టితో మనం ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది, అప్పు ఎలా తీరుతుంది, అలానే కాకుండా కష్టపడకుండా మనకు ధనం ఎలా వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి తులసమ్మ అంటే దగ్గర మనం ఏంటంటే కనుక గురువారం రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనం దీపం పెట్టినా పెట్టకపోయినా, పూజలు చేసినా చేయకపోయినా మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఒక వస్త్రాన్ని తీసుకోండి. ముందుగా మనకైతే ఖచ్చితంగా వస్త్రం కావాలి. అదేంటంటే కనుక నలుపులో ఉండకూడదు, అలాగని బూడిద కలర్లో ఉండకూడదండి. మిగతా కలర్లు ఏదున్నా పర్వాలేదు, తెలుపైన తీసుకోండి, నలుపైన అంటే నలుపు తీసుకోకండి, తెలుపు, పసుపు, గ్రీన్, అలాగే రెడ్ ఇలా ఏదైనా సరే తీసుకోండి. పాతదైనా పర్వాలేదు, అప్పటికప్పుడు పిండేసి తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకండి తులసి అంటే మీ ఇంట్లో ఉండే తులసి కోట దగ్గరికి రండి. వచ్చిన తర్వాత ఏంటంటే ఒక నమస్కారం చేసుకోండి. ఒక నమస్కారం చేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక అది కొంచెం ఆరుతుంది కదండి.
తీసేసిన తర్వాత.
అలా ఆరిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకండి తులసి అంటే కోట ఉంటుంది కదా మీ ఇంట్లో తులసి గద్దె, అక్కడికి రండి. అంటే మీ ఇంట్లో ఎక్కడైతే తులసమ్మ ఉంటుందో ఆ ప్లేస్కి, ఆ ప్రాంతానికి వచ్చేసి చక్కగా గుర్తుపెట్టుకోండి. చిన్న తులసైన అంటే మనం తులసమ్మను పెట్టుకొని పూజించుకుంటూ ఉంటాం. కొంతమంది కుండీలో పెట్టుకుంటారు, కొంతమంది ఏంటంటే మట్టిలోనే నాటుకొని పూజించుకుంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు పూజించుకుంటూ ఉంటారు కదండి.
అయినప్పటికీ కూడా పర్వాలేదు, చిన్న కుండీలో మనం పెట్టి పూజించుకున్నా పర్వాలేదండి. ఆ మట్టి కూడా ఏంటంటే పవిత్రంగా మారుతుంది, శక్తివంతంగా మారుతుంది కదా. కాబట్టి ఏంటంటే ఆ మట్టి అయినా పర్వాలేదు, చాలా మంచి ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది అనమాట. ఇలా మీరు ఏంటంటే ఒక వస్త్రం తీసేసుకున్న తర్వాత ఏంటంటే నమస్కారం చెప్పుకోండి. ఎందుకంటే ఎక్కడి నుంచైనా సరే మనం ఏది తీసుకున్నా ఏం చేసినా కానీ నమస్కారం చెప్పుకోవటం చాలా మంచిదనమాట. ఒకవేళ మనం తెలియక ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పుకు మనకేంటంటే అంటే శిక్ష పడకుండా ఆ తప్పుకు మనకు ప్రాయశ్చిత్తం అనేది కలుగుతుందనమాట. అంటే నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకోండి. ఖచ్చితంగా మన అవసరం కోసం మనం మట్టి తీసుకుంటున్నాం కాబట్టి మనం నమస్కారం చేసుకోవాలి. మీరేం చేయండి అంటే కనుకనండి, ఆ మట్టి ఎలాగో ఏంటంటే పచ్చిగా ఉంటుంది కొంచెం, ఆ మట్టిని తీసేసుకున్న తర్వాత మీరు ఈ వస్త్రంలో పెట్టుకోండి. అందులో ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, చిటికెడంతా కుంకుమ, చిటికెడంత పసుపు, కొన్ని అక్షంతలండి వేసేయండి. వేసేసిన తర్వాత ఏంటంటే మీ అప్పు కోసం మీరు చేస్తున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, ఏం చేయండి అంటే కనుక 11 రూపాయలు కానీ లేదంటే ఒక 9 రూపాయలను కానీ పెట్టండి. అవి చిల్లర నాణ్యాలను మాత్రమే పెట్టుకోండి. నోటును పెట్టినా ఏం పర్వాలేదు, మీరు మీ ఇష్టాన్ని బట్టి ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టేసుకోండి. కట్టేసుకున్న తర్వాత చక్కగా మళ్ళీ ఇంకొకసారి చేతిలో పట్టుకుని మీరు నమస్కారం చెప్పుకొని సంకల్పం చెప్పుకోండి. కట్టేటప్పుడు కూడా పెట్టేటప్పుడు కూడా ఖచ్చితంగా మనం ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం ఎంత గట్టిదై ఉంటుందో మనకు అంత మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా అంటే మన సంకల్పం ఎంత అంటే నిజమై ఉంటుందో అంత మంచి ఫలితం అయితే మనం పొందుతాం. ఇప్పుడు మనకు ఎంత అప్పున్నా సరే ఆ అప్పుని తీర్చేసుకోవాలంటే ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం. అలానే కాకుండా ఏంటంటే అప్పులున్నాయని బాధపడేవారు కూడా చేసేసుకునే పరిహారం. అప్పుల నుంచి మనం బయటపడాలంటే కూడా ఈ పరిహారం చేయవచ్చు. అలా కనుక చేసుకున్నట్టయితే అప్పు తీర్చే మార్గాలు తెలుస్తాయి. పెద్దగా కష్టపడకుండా మన దగ్గరికి ధనం వస్తుంది. ఆ ధనంతో మన అప్పుని మనం తీర్చేసుకోగలుగుతాం. అప్పులు అంటే తీర్చే మార్గాలు అనేవి మనకు తెలియటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. ఇలా మీరు కట్టుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా అది చేతిలో పట్టుకోండి. పట్టేసుకొని గుర్తుపెట్టుకొని ఏం చేయండి అంటే కనుకనండి, రావి చెట్లు ఉంటాయి కదా చాలా ప్రాంతాల్లో రావి చెట్లు ఉంటాయి. మన పక్కనే మన ఇంటి పక్కనే రావి చెట్టు కూడా ఉంటూ ఉంటుంది. కొన్ని అంటే ఆ దగ్గర ఇండ్ల దగ్గర అలాంటి దగ్గర కావచ్చు, లేదంటే రావి చెట్టు దగ్గర ఏంటంటే పూజ చేసుకుంటూ ఉంటారు, దేవతల్ని పెట్టుకుంటారు, దేవుళ్ళని పూజించుకుంటూ ఉంటారు కదా. అలాంటి ప్రదేశమైనా పర్వాలేదండి, అక్కడికైనా సరే వెళ్ళండి. వెళ్ళేసిన తర్వాత ఏంటంటే ఆ రావి చెట్టు చుట్టూ మాత్రం ఖచ్చితంగా అండి మనం 3 ప్రదక్షిణలైనా సరే చెయ్యాలి. చేసేసిన తర్వాత రావి చెట్టుని అరిచేతితో చక్కగా తాకేయండి. తాకేసి మీరు ఏంటంటే కనుక నమస్కారం చెప్పేసుకొని మనం తీసుకెళ్లిన మూట ఉంది కదండి, అంటే తులసమ్మ కోటలో నుంచి మనం మట్టిని తీసి మనం పెట్టుకున్నవన్నీ కూడా కుంకుమ, పసుపు, కొన్ని అక్షంతలు, అలానే కాకుండా ఏంటంటే డబ్బులు ఇవన్నీ కూడా మనం పెట్టేసి మూట కట్టాం కదా. కట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అలా మనం ఏంటంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చెప్పుకుని ప్రదక్షిణలు చేసేసి మనం తీసుకెళ్లిన మూటని ఏంటంటే కనుక చక్కగా రావి చెట్టు మొదట్లోనైనా సరే పెట్టండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రావి చెట్టుకు కట్టే వీలుంటే అలానైనా సరే కట్టండి. ఒకవేళ పెట్టే వీలుంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ వదిలేయండి. అలా వదిలేసి ఇంకొకసారి సంకల్పం ఖచ్చితంగా చెప్పుకోవాలి. చెప్పేసుకుని మన అప్పు తీరాలి, అప్పులు అంటే తీరే మార్గాలు తెలిసి, అలానే కాకుండా డబ్బు అనేది మన దగ్గరికి రావాలి అనేసి మనం సంకల్పం చెప్పుకుని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఈ పరిహారం ఏంటంటే కనుక అప్పుని తీర్చడానికి, అప్పు నుంచి బయటపడటానికి, అలానే కాకుండా మన దగ్గరికి డబ్బు రావటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఎంత అప్పున్నా సరేనండి అది తీర్చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులే స్పష్టంగా చెబుతున్నారు. గురువారం ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకు అంతా కూడా మంచి జరుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే గురువారం మీరు ఈ వారం చేస్తారు కదా, తప్పకుండా ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారనమాట. ఎలాగో ఒక రకంగా అండి, ఇప్పుడు మనకు అంటే ఎక్కడి నుంచైనా డబ్బు వచ్చేతుంది, అది ఆగిపోయింది, కానీ అప్పు కట్టాలి, అలా ఉంటూ ఉంటుంది కదా, అలాంటి సిచ్యువేషన్ అనేది మనకు పోతుందన్నమాట. పూర్తిగా పోయి ఆ డబ్బు అనేది మన చేతికి వస్తుంది, సమయానికి అప్పుని మనం తీర్చుకోగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రావటానికి, చాలా మంచి రిజల్ట్ని మనం పొందటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. గురువారం తప్పక చేయండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు, చాలా మంచి రిజల్ట్ని పొందగలుగుతారు. ఇదే పరిహారం ఏంటంటే కనుకనండి, ఏదైనా ఇంట్లో చెప్పుకోలేని సమస్య ఉంటూ ఉంటుంది, చెప్పుకోలేని బాధ ఉంటూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఈ పరిహారం చేయొచ్చు. మనం ముందేంటంటే అప్పు గురించి చెప్పుకున్నాం, అప్పు తీరాలని చెప్పుకున్నాం కదా. రెండోది ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రెండోది ఏంటంటే మనం చెప్పుకోలేకపోతున్నాం, ఆ బాధ మాకు మాత్రమే తెలుసు, ఆ మాకు మా భగవంతుడికి తప్ప ఇంకా ఎవరికి తెలియదండి. నలుగురికి మేము చెప్పుకోలేము. ఏ బాధనైనా కావచ్చండి, మీ ఇంట్లో ఒక బాధ ఉంది, ఆ బాధ తీరాలంటే కనుక ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం చేయండి. మొదటి పరిహారం మాత్రం కేవలం అప్పుని తీర్చుకోవడానికి, ధనాన్ని రప్పించుకోవడానికి, పెద్దగా కష్టపడకుండా డబ్బు మన దగ్గరికి వచ్చేలాగా చేసే పరిహారం మొదటి పరిహారం. రెండవ పరిహారం ఏంటంటే కనుక ఏదైనా బాధ అంటే ఉంది, ఆ బాధతో మీరు బాధపడిపోతున్నారు, చాలా ఇబ్బంది పడిపోతున్నారు, ఆ బాధని తీర్చేసుకోవాలనుకుంటున్నారు, ఆ బాధ నుంచి మీరు బయటికి రావాలనుకుంటున్నారు కదా, ఇప్పుడు మనం చెప్పే పరిహారం దానికోసం ఉపయోగపడుతుందన్నమాట. సేమ్ మట్టిని అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, మట్టితోనే చేయాలండి. ఆ మట్టితోనే చేస్తేనే ఫలితం వస్తుందన్నమాట. తులసమ్మ చాలా పవిత్రమైన అంటే రూపం, ఆ తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం. అలానే కాకుండా ఏంటంటే తులసి చెట్టు కూడా చాలా పవిత్రమైనది. ఏ ఇంట్లో అయితే తులసమ్మ పూజ చేయబడుతుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా కలకలలాడుతూ ఉంటుంది, ఆ ఇల్లు ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది. అలానే కాకుండా ఏ ఇంట్లో అయితే తులసి పూజ చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది తక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక అక్కడ దరిద్రం అనేది దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోతుంది. ఎలా అంటే కనుక ప్రతినిత్యం తులసి కోట దగ్గర పూజ చేసే స్త్రీ ఇంట్లో తప్పనిసరిగా దరిద్రం అనేది ఉండదని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే కాకుండా ఏ ఇంట్లో అయితే తులసమ్మ గుబురుగా ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా ధనానికి లోటు ఉండదు, గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా ఏ ఇంట్లో అయితే తులసమ్మకు ప్రతినిత్యం నీటిని సమర్పిస్తారో ఆ ఇల్లు ఎప్పుడు కూడా పచ్చగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ ఇంట్లో చాలా వరకు కూడా ఇబ్బందులు తక్కువగా ఉంటాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం తులసమ్మను పూజించుకోవటం వల్ల అయితే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, భోగ భాగ్యాలతో మన ఇల్లు ఎప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ధనానికి లోటు లేకుండా, ధాన్యానికి లోటు లేకుండా చక్కగా అమ్మవారి అనుగ్రహం కలిగి మనకు డబ్బు రావాలి, సమస్య తీరాలి, అలానే మనం చక్కగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ప్రతినిత్యము కాకపోయినా ఒక సోమవారం, ఒక మంగళవారం, ఒక గురువారం, ఒక శుక్రవారం ఇలానైనా సరే తులసమ్మను పూజించండి. అలాగే శనివారాల్లో కూడా ఖచ్చితంగా తులసమ్మను పూజిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితాలైతే రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించి చూడండి. అలానే కాకుండా మనం ఏంటంటేనండి బాధ గురించి చెప్పుకున్నాం కదా, భరించలేక ఏదైనా ఒక బాధతో ఇబ్బంది పడుతున్నారు. మీకేంటంటే కనుక అనారోగ్య సమస్య ఉంది, అది ఒక బాధనే కదండి. అనారోగ్య సమస్య తీరాలని చాలా రోజుల నుంచి మేము ప్రయత్నాలు చేస్తున్నాము, ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా కానీ అనారోగ్య సమస్య తీరటం లేదండి. అనారోగ్యానికి తీసుకుని మేము చాలా బాధపడుతున్నాం, చాలా ఇబ్బంది పడిపోతున్నామని కనుక మీరు అనుకున్నట్టయితే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చెయ్యండి. అంటే యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుంది, కాకపోతే ఏంటంటే కనుక అందులో మనం డబ్బుని పెట్టాము, ఇందులో పెట్టుకోకూడదు. అలానే కాకుండా ఇందులో కొన్ని ఇంకా వస్తువులని పెట్టుకోవాలన్నమాట. అవేంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మనము ఏదైనా సరే బాధ కోసం చేస్తున్నప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఎరుపు రంగు వస్త్రంతో చేయాలన్నమాట. ఎరుపు రంగు వస్త్రం అనేది ఏంటంటే కనుక కొంచెం మన బాధని భారం ఉంటుంది కదా, దాన్ని తీసేయటానికి ఎరుపు అనేది చాలా చక్కగా అంటే ఉపయోగపడుతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా ఎరుపు రంగు వస్త్రం తీసుకుంటారు కదా, ఆ వస్త్రాన్ని తీసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అంటే తులసి కోటలో నుంచి చిటికెడంత అంటే కొంచెమే తీసుకోండి, మళ్ళీ ఎక్కువగా అవసరం లేదు. ఒక గుప్పెడంత మట్టినండి ఇలా పట్టుకుంటే నార్మల్గా వచ్చే అందాదగా మీరు ఒక గుప్పెడంత మట్టిని తీసుకుని అందులో తప్పనిసరిగా ఏంటంటే కనుక మనమండి అంటే అమ్మవారిని పూజించుకున్న కుంకుమ పసుపులు ఉంటాయి కదా, అవి పెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఖచ్చితంగా గంధం కూడా కొంచెం పెట్టండి. అమ్మవారి గంధం అంటే చాలా ఇష్టం కదా, ఆ గంధాన్ని అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఆ మట్టిలో అంటే మీరు కొద్దిగా కూడా మట్టిని తీసుకోవచ్చు, ఒక పిడికెడంత మట్టిని కూడా తీసుకోవచ్చు, లేదంటే అందులో కొంచెం కొంచెం తక్కువగా కూడా తీసుకోవచ్చు. ఆ మట్టిలో కుంకుమ పసుపుని ఖచ్చితంగా కలపండి, గంధాన్ని కలపండి, కొంచెం కర్పూరం పొడి ఉంటుంది కదా, ఆ కర్పూరం పొడిని కూడా కలుపుకోండి. కలిపేసుకొని కొంచెం ఆ మట్టిని ఏంటంటే కనుకనండి మీరు ఒక డబ్బాలో కానీ లేదంటే కుంకుమ భరణి ఉంటుంది కదా, అలాంటి దాంట్లో కానీ ఏంటంటే స్టోర్ చేసుకోండి. మట్టిని కొంచెం ఏంటంటేనండి ఇలా సాఫ్ట్గా ఉండే మట్టిని తీసుకోండి. ఆ మట్టిని తీసుకొని అందులో అంటే రాళ్ళు ఇలాంటివి లేకుండా చెత్త లేకుండా కొంచెం చూసుకోండి. అంటే ఆ తులసి కోటలో ఉండే ఆకులు అవన్నీ కూడా పడుతూ ఉంటాయి కదండి, కొంచెం ఎండిపోయి, అలాగే నీరు పోస్తుంటే ఏదైనా అగరబత్తులు వెలిగించినప్పుడు అలా వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మట్టి కొంచెం నీట్గా ఉండేలాగా చూసుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఆ మట్టిని తీసేసుకొని మీరు ఏంటంటే కనుక కుంకుమ, పసుపు, గంధము, అలాగే కొంచెం కర్పూరం పొడి, పచ్చ కర్పూరం అయితే చాలా మంచిది. ఒకవేళ లేకపోతే నార్మల్ ఒక కర్పూరం బిళ్ళని తీసుకొని కొంచెం చేతితో మెదిపేసి ఇవన్నీ కూడా కలపండి. కలిపిన తర్వాత ఏం చేయండి అంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, మీరు కలిపిన ఈ మిశ్రమం అంతా కూడా ఏంటంటే మనకు ఒక అంటే ఇలా మనకు ఒక కుంకుమలాగా తయారవుతుందని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మిశ్రమం ఉంది కదా, ఇదంతా కూడా కలిపేసి ఒక డబ్బాలో కానీ లేదంటే ఒక దేంట్లోనైనా సరే, ప్లాస్టిక్దైనా పర్వాలేదు, స్టీల్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదండి, తీసుకోండి. పూజ గదిలో మాత్రమే పెట్టుకోండి. మిగతా అంటే ప్రదేశంలో ఎక్కడ పెట్టకండి, పూజ గదిలో మాత్రమే పెట్టు. మీరు ఏంటంటే కనుకనండి ఇలా పెట్టుకుంటారు కదా, అంటే కుంకుమ బర్లిలో కావచ్చు, ఏదైనా బాక్సులో వేసి పెట్టుకుంటారు కదా, ఆ బాక్స్ని ఎప్పుడు కూడా నిరంతరం మనము పూజ గదిలో మాత్రమే ఉంచుకోవాలి. పూజ గదిలో మాత్రమే మనం పెట్టుకోవాలి. ఎందుకంటే అది ఇంకా పవిత్రంగా మారుతుంది, కొంచెం శక్తివంతంగా మారుతుంది, ఇంకా శక్తిని అది అందుకుంటుందన్నమాట. అంటే పూజ గదిలో పెట్టుకోవడం వల్ల అందరి దేవతలు దేవుళ్ళు పూజ గదిలో ఉంటారు కాబట్టి పూజ గదిలో పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఆడవాళ్లకు ముట్టు అంటూ ఉన్నప్పుడు ఏంటంటే కనుక మనకు మన ఇంట్లో ఎవరైనా పిల్లలు కావచ్చు, మన వారు కావచ్చు, ఇస్తే మాత్రమే దాన్ని మీరు తీసుకోండి. అంటే వారి చేతితో ఇచ్చినప్పుడు మీరు దాన్ని తీసుకొని గుర్తుపెట్టుకోండి. బొట్టుగా ధరించాలి, కంఠం దగ్గర ధరించాలి. ఇలా ధరించడం వల్ల ఏమవుతుందంటే కనుక అనారోగ్య సమస్య అంటే తొలగిపోతుంది. మీలో మీరు చెప్పుకోలేక ఏదైతే బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో, ఏదైతే మీరు అనుభవిస్తున్నారో దాని నుంచి మీరు బయటపడటానికి, దాని నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. కావాలంటే మీరు చేసి చూడండి. కేవలం ఒక వారంలోనే మీరు ఫలితాన్ని చూస్తారు. అంత బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. చాలా అంటే పాత పరిహారం అని చెప్పొచ్చు, కానీ ఫలితం మాత్రం అంతే వస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. బాధని తీసేయటానికి, భారాన్ని తగ్గించడానికి, మనలోనే మనం కుంగి కృషించిపోతూ ఉంటాం, దేని గురించి మనకు అర్థం కాదు కొన్నిసార్లు. అలాంటి బాధ నుంచి కూడా బయటపడటానికి ఉపయోగపడుతుంది. ఇలా ధరించడం వల్ల ఏంటంటే దేవుడి రక్షణ అంటే ఏదైతే ఉంటుందో దైవానుగ్రహం అది మనతో ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనకు తెలియని మన బాధ ఉంటుంది కదా, అది తగ్గిపోవటానికి, అది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా ప్రతినిత్యము ధరించండి. ఎందుకంటే మట్టి కాబట్టి మనం పెట్టుకుంటే కూడా పెద్దగా కనిపించదండి. చాలామంది కూడా ఏంటంటే ఈ మట్టిని మేము ధరించాలనుకుంటారు, కానీ ఆ ధరించడం వల్ల మనకు లాభాలే ఉంటాయి కానీ నష్టాలు ఉండవు. కావాలంటే మీరు చెయ్యండి, ఇలా పెట్టుకోండి. వారం రోజుల్లోనే ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారండి.